హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. నేనైతే ఈ న్యూ ఇయర్కి ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను చూడండి. దానికోసం ముందుగా నేను చికెన్ లెగ్ పీసులు తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఒక నిమ్మచెక్క, పెరుగు, చికెన్ మసాలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడాను బాగా కలుపుకున్నాను. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీనిలోనికి పెరుగు యాడ్ చేసి మళ్ళీ దీన్ని కూడాను బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టి నాననివ్వాలి. తర్వాత రైస్ కోసం ఒక కుక్కర్ పెట్టి అందులో కొన్ని నీళ్ళు వేసి ఉప్పు, బిర్యానీ స్పైసెస్, కొద్దిగా ఆయిల్ వేసి ఈ వాటర్ని బాగా మరిగిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒక్కసారి కలిపి అలా పెట్టాను. రైస్ 70% ఉడికిన తర్వాత బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాణి పెట్టి అందులో ఆయిల్ వేసి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. దానిలో కూడా కొంచెం బిర్యానీ స్పైసెస్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా వేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చికెన్ని వేసి ఫ్రై చేసుకొని అందులో పుదీనా వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత 70% ఉడికిన రైస్ని వేసుకొని ఈ విధంగా పైన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టి ఏదైనా బరువుని ఉంచి ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Once again అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.